Okay.
Number 1 Avaasa piece brand.
Price?
Price ఎంత తక్కువ, 300, 350 rupees.
Okay.
Retail అయితే 400, 4. మన దగ్గర ఆ నైటీ కూడా ఉన్నాయి. ఇది nighty full branded nighty ఉంది.
Sir, nighties ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్ నైటీస్?
ఈ స్టార్టింగ్ 115 ప్రైస్ ఉన్నాయి. ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి.
ఓకే. సో ప్రతిదీ దొరుకుతుందండి. 90 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 1500 వరకు ఉన్నాయి.
డిఫరెంట్ వెరైటీ చూడండి, ఒక
నైటీస్లో మీకు ఫీడింగ్ నైటీస్ దొరుకుతుంది, స్మోకింగ్ నైటీస్, స్ట్రెచబుల్ నైటీస్, ఇలా అన్ని వెరైటీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. So price 115 నుంచి స్టార్టా?
different quality. Ma'am, 115 starting price. ఆ తర్వాత ఇది చూడండి, అన్ని 3XL, 4XL, 5XL.
Okay.
Different variety, 3XL, 4XL, 5XL, only 550, 600 ma'am.
So plus సైజెస్లో umbrella kurtis, umbrella kurtis 3 piece sets రెండు అవైలబులా?
Ma'am, ఇది చూడండి, ఓన్లీ 550 రూపీస్ చూడండి.
ఇది అంబ్రెల్లానా సార్? Okay, big size.
Ma'am, 3XL, 4XL, 5.
Sir, ఇవన్నీ కూడా కొరియర్ కావాలంటే కొరియర్ చేస్తారు కదా?
కొరియర్ ఫెసిలిటీ ఉన్నాయి. కొరియర్ చార్జ్ సపరేట్ పే చేయాలి.
ఓకే.
డిఫరెంట్ వెరైటీ
షాప్కి విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా దొరుకుతుంది.
చూడండి, చూడండి,
Wow,
only 380 rupees.
just 380 rupees. Shiny, full షైనీగా ఉందండి, చాలా బాగుంది.
380, different variety చూడండి.
అండ్ రియల్ మిర్రర్ వర్క్స్ అన్నమాట, చూడొచ్చు మీరు. అండ్ వీటిలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను.
ఇది అన్ని ఆవాస వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఆవాస పీసన్ చూడండి, ఆవాస branding.
Okay.
Only 180, 200, 235 rupees.
So 180 to 235 rupees range wholesale price.
Yes ma'am, wholesale.
So ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ అవైలబుల్గా ఉంటుందండి. అండ్ ఒకవేళ మీకు మిక్స్లో కావాలి అనుకుంటే మిక్స్లో కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్ కదా సార్?
Ma'am, ఇది అని మిక్సెడ్ వస్తుంది.
ఫుల్ ఇది ఫస్ట్ది.
20 పీస్ తీసుకోవాలా, 240 రూపీస్.
ఓకే.
సరే.